తడ మండలం కారిజాత గ్రామ గిరిజన మహిళలకు లయన్స్ క్లబ్ ఆఫ్ sullurpeta షార్ వారి ఆధ్వర్యంలో గురువారం చీరల పంపిణీ చేశారు. ఇటీవల సంభవించిన తుఫాన్ కారణంగా నష్టపోయిన బాధితులను దృష్టిలో ఉంచుకొని తమ వంతు సహాయంగా లయన్స్ క్లబ్ వారు మహిళలకు చీరలు పంచడం జరిగింది. ప్రాజెక్ట్ చైర్మన్ sunkara harish సహాయ సహకారాలతో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కామిరెడ్డి ఆదిశేషారెడ్డి, కార్యదర్శి శ్రీనివాసులు జెట్టి, కోశాధికారి బివి అప్పారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.